మట్టి వినాయకుడిని పూజించడంతో ప్రయోజనాలు అనేకం. పండుగలు, సాంప్రదాయాలు పరిరక్షణతో పాటు సామాజిక బాధ్యత తీసుకోవాలి. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసే విగ్రహాలతో కాలుష్యం బారిన పడకుండా మట్టి వినాయక విగ్రహాలను పూజించడంతో ఇక అనేక ప్రయోజనాలు ఉంటాయని రోజా మహిళా ఐక్య సంఘం అధ్యక్షురాలు మీసాల సుమలత తెలిపారు. కర్నూలు నగరంలోని నలభై ఎనిమిదో వార్డు రోజా వీధిలో మట్టి విగ్రహాలను పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడదామంటూ మట్టి విగ్రహాల పట్టుకుని అవగాహన కార్యక్రమం చేశారు. రోజా మహిళా ఐక్య సంఘం అధ్యక్షురాలు మీసాల సుమలత మాట్లాడారు.
పుల్లారెడ్డి సార్ వస్తున్నాడు.
మట్టి వినాయకుని పూజించడంలో ప్రయోజాలు ప్రయోజనాలు అనేకం ఉన్నాయి. పండగలు, సాంప్రదాయాలు పరిరక్షణతో పాటు సామాజిక బాధ్యత తీసుకోవాలి. ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో తయారు చేసే విగ్రహాలతో కాలుష్యం బారిన పడకుండా మట్టి వినాయక విగ్రహాలను పూజించడంతో ఇక ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. పండగలు, సాంప్రదాయాల పరిరక్షణతో పాటు సామాజిక బాధ్యతను తీసుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. ప్రతి ఒక్కరూ ప్రకృతిలో మమేకమవుతూ నేల, నీరు, చెట్టు, పుట్ట, ప్రకృతి శక్తులన్నిటినీ ఆరాధించడం మన సాంప్రదాయం, సంస్కృతిలో ఒక భాగమే. పర్యావరణ హిత గణపతులకు ప్రాధాన్యం ఇవ్వాలి. వినాయక చవితి ఉత్సవాల కాలుష్యానికి కారణమయ్యే ఇబ్బందులు సృష్టించే పద్ధతులను పక్కన పెట్టి భారతీయ సంస్కృతి, ప్రకృతి శక్తులన్నిటినీ ఆరాధించడం గొప్ప ప్రధానమే అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.